ఆడదాని బ్రతకంటేనే అదృష్టమీనమంటారు, మగవాని బ్రతకంటే అది రాజా పుట్టువాడంటారు. మగవాని బ్రతుకు రాజా పుట్టువాడెట్లంటే ఆడదాని బ్రతుకు అదృష్టమీనం ఎట్లంటే, మొగోడు ముట్టికి మూరడు పేలక చుట్టుకొని అరవై రాజ్యాలు తిరిగి దొరకొడు కోర మగోడింటికి అత్తడు గాని ఎదిగినా కన్న బిడ్డనే అవ్వా ఒకగాను ఒక రాత్రి ఇల్లు ఏరకపోతే కన్న తల్లి కనుమానము, కన్న తండ్రి కనుమానం, అన్నదమ్ముల కనుమానం, ఇంటి పక్కొల్ల కనుమానము. లగ్గమైన అడవిల్లా తన భర్త సంబరము కోసం అందంగా తయారై ఇంట్లోకి బయటకెళ్తే అత్త కనుమానం అంటారవ్వా, మామ కనుమానం అంటారు. చేసుకున్న భర్తకు కూడా భార్య మీద అనుమానం ఉంటదట. పాపకారి బ్రహ్మదేవుడు మొగోనికొక్కటే పరిసావు రాసిండు గాని ఆడదానికి మూడు సర్ల సావు రాసిండు. ఆడపిల్లకు మూడు సర్ల సావు ఎప్పుడొత్తదవ్వా? కన్న బిడ్డ పుట్టిందంటేనే అమ్మగారు కూరాడంటారు, అత్తగారు ఇల్లాలంటారు. అత్తగారింటికి పోయినాక పిల్ల ముద్ద, పిలుపు ముద్ద, పని ముద్ద, భాగ్యం ముద్ద అంటారు. కోడల్ని మంచిదైతేనే అత్త మామకు మంచి పేరు వస్తుంది. ఇంటి లోపల బిడ్డ మంచిదైతేనే జన్మనిచ్చిన తల్లిదండ్రికి మంచి పేరు వస్తుంది. ఇంటి లోపల భార్య మంచిదైతేనే బయట తిరిగే భర్తకు మంచి పేరు వస్తుందట. సంసారం నిలబెట్టుకునేది ఆడది, సంసారం జడగొట్టుకునేది ఆడది. ఆడవిల్లంటే అది శక్తితో సమానము. ఆడవిల్లకు మొదటిసారి సావెప్పుడత్తదవ్వా? లగ్గమైన ఆడవిల్ల అత్తగారింటికి పోయినాక భగవంతుడి పుణ్యాన తల్లి గర్భవతి అయితే తొలుసూరు కాను పప్పుడవలాల మెరుగనంది మేము రాలేదు గాని తొలుసూరు కాను పప్పుడు కొడుకన్న బిడ్డన్న పుట్టి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉంటే తొలుసూరు కాను పప్పుడు అడవిళ్ళకు మొదటి సావు తప్పిందంటారట. అడవిళ్ళకు రెండోసారి సావెప్పుడత్తదవ్వా? చేసుకున్న భర్త వెయ్యున్నాడు, చేతుకున్న గాజులు వెయ్యున్నాడు, కట్టుకున్న భర్త వెయ్యున్నాడు, కాలుకున్న మట్టెలు వెయ్యున్నాడు, నొచ్చుకున్న బొట్టు వెయ్యున్నాడు, భర్త వెయ్యున్నాడు. భగవంతుడు వెయ్యినట్టు మొగడు వెయ్యినప్పుడే మొదలు వెయ్యినట్టు తెల్లదీర కట్టించి తెల్ల దాగిడి తొలగించి మూల గూకుండా పెట్టి ముండ పోపిచ్చిన్నాడు. పచ్చని పందిట్లకు వాసి పండుగ పబ్బాలకు వాసి పసుపు కుంకుమాలకు వాసిన్నాడే భర్త వెయ్యున్నాడే. భగవంతుడు వెయ్యినట్టు మొగడు వెయ్యినప్పుడే మొదలు వేయినట్టు ఎవలాలకప్పుడే రెండో సావంటారాట.
ఇచ్చిన దేవుడు మెచ్చికొండ వంగ మూడో సావంటారు. మల్లయ్యా నేను ఆడి పిల్లనున్నా, తల్లి లేని పిల్లను అవ్వలేని గువ్వను, పుట్టినాడు సుందినది పుల్లెందల బతుకులు, చిన్న వాళ్ళు తెలవది పెద్ద వాళ్ళు తెలవది చుట్టిరికము తెలవది, తల్లి చచ్చినాక పది గుడ్డును రాక్షసుడు దాదిండు, నీతోటి ఈ లోకములకెళ్ళి ఆ లోకము రావాలనుకున్న నేను సాదుకున్న నువ్వే సంపుకున్న నువ్వే, నువ్వు నన్ను తోలకపోనంటే నా ప్రాణము తీసిన శివం మీదకెళ్ళి దాటిపోమ్మాని రెండు కాళ్ళ మీద వాడి కాళ్ళు ఇడుస్తలేదే దేవుడా. ఆడవిల్ల రత్నంగో గవ్వలటువంటి కళ్ళల్లకేని రవ్వలో సినుకులని బిబిరదల్ల నీళ్ళ వరకల్లా జాలిగుండె జల్లు అన్నది మల్లయ్యకు. అయ్యో ఏమి రా భగవంత, నాదేమి తప్పులేదు, వస్తనున్న బారులు వద్దనేది లేదు, చెడి వస్తనున్న బారులు చేపట్టకపోతననుకున్నాడు మల్లయ్య. నువ్వు ఏడవకే రత్నంగి, ఎందుకు బాధపడతావు, తప్పకుండా తోలకపోతున్నాను. లింగాల సెల్లబట్టి అడవిల్ల కన్నీరు దూడిచి చేయబట్టి లావట్టిండు, తోలకపోతానంటున్నాడా.